సముద్రంలో వేట నిషేధంలో మత్స్యకారులకు అందవలసిన వేట నిషేధం పూర్తి స్థాయిలో అందడం లేదని మత్స్యకారుల నాయకులు వనమాడి వీరబాబు పేర్కొన్నారు.
రెండు నెలల కాలంలో మత్స్యకారులకు వేట చేయకపోవడంతో ప్రభుత్వం రెండు నెలలకు గుర్తింపు పొందిన బోట్లకు చెందిన మత్స్యకారుల కుటుంబాలకు పదివేల రూపాయలు వేట భృతి చెల్లించవలసి ఉంటుందని, మత్స్యకారులకు వేట నిషేధం భృతి అందడం లేదని మత్స్యకార నాయకులు వనమాడి వీరబాబు పేర్కొన్నారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు.
చెప్పండి. ఈ రోజు నుంచి యాక్చువల్గా మనకి సముద్రం మీద ఏట నిషేధించడం ప్రభుత్వ జీవో ఏర్పాటు చేసింది. మరి దాన్ని జీవో చేసిన దాన్ని ఇక్కడ ఉన్న అధికారులు ఎవరు కూడా దాన్ని సక్రమంగా, ఎందుకంటే ఓన్లీ ఈ మెకనైజ్డ్ ఫిషింగ్ బోట్లే ఎక్కువ ఈ బ్రాండ్ పీరియడ్ సపోర్ట్ చేస్తున్నాయి తప్ప కనుమ వాళ్ళు ఎవరు కూడా తెరచేపలు వేరే వేరే ఇంజిన్ వాళ్ళు ఎవరు కూడా ఏం చేస్తలేదు. కానీ ఇక్కడ మాకు మత్స్యకార భరోసా పథకం కింద పదివేల రూపాయలు జగన్ గారు ప్రకటి ప్రకటించారు. అందులో నూటికి అరవై ఐదు మందికి మాత్రమే వస్తుంది, కానీ ముప్పై ఐదు మందికి రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు అనే విషయం ఏంటంటే వాళ్ళు ఏదో ఒక వేరే వేరే సాకులు అవి చెప్తున్నారు. ఎందుకంటే ఒక మనిషిని నువ్వు ఎక్కడికి పనికి వెళ్ళకుండా ఉండాలి అంటే ఆ మనిషి కాడికి ఏమున్నా సరే, ఎలా ఉన్నా సరే ఆ ప్రతి ఒక్కడికి కూడా పదివేల రూపాయలు పడే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలి. వాళ్ళకి ఏ విధమైన ఆంక్షలు పెట్టకూడదు. ఎందుకంటే ఆడు సముద్రం మీదకి వెళ్ళి ఆడ ఆదాయాన్ని వదులుకుంటున్నాడు. ఈ ఈ ఈ రెండు నెలల పాటు ఈ రెండు నెలల పాటు వదిలే వదులుకున్నందుకు మీరు సంవత్సరానికి అదే సంవత్సరానికి నెలకి ఐదు వేల రూపాయలు చెప్పి మీరు పది రెండు నెలలకి పదివేల రూపాయలు ప్రకటించారు. కానీ ఇది కొంతమందికి అందుతలేదు, కొంతమంది దళారులకు కూడా అందుతుంది. కానీ ఈ విషయాన్ని ఈ దీని అన్నిటికీ కారణం ప్రభుత్వాలు కాదు, ఇది ఇక్కడ ఉన్న డిపార్ట్మెంటే మెయిన్ కారణం. ఇక్కడ ఉన్న మెయిన్ డిపార్ట్మెంట్లు అన్నీ కలిపి సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల, వాళ్ళకి అనుకూలంగా పనిచేయడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి రాబోయే రోజుల్లో కూడా ఈ తప్పుని వాళ్ళు సరిదిద్దుకుని బోటు మీద ఎవడెక్కడో వెళ్తున్నాడో ప్రతి ఒక్కరికి కూడా పదివేల విధంగా పదివేలు వచ్చే విధంగా.